నమస్కారం యూనియన్ మీడియా న్యూస్ కి స్వాగతం చూద్దాం సీఎం జగన్ మీద దాడి ఘటనపై సీట్ బృందం విచారణ టీడీపీలో టికెట్లు రాని వారికి రాష్ట్ర స్థాయి పదవులు నేడు తెలంగాణ కాంగ్రెస్ పెండింగ్ అభ్యర్థుల సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలోని ఒకటో వాటికి సంబంధించిన బీఆర్ఎస్ సమావేశం జరిగింది కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ రావుల శ్రీధరెడ్డి కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కులు మహేశ్వరెడ్డి సమావేశంలో పాల్గొన్నారు ఈ సందర్భంగా దివంగత ఎమ్మెల్యే సాయన కుటుంబానికి ప్రజలంతా సంపూర్ణ మద్దతు పాల్గొన్నారని బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత వెల్లడించారు అన్ని వర్గాల ప్రజల మద్దతుతో కంటోన్మెంట్ లో మరోసారి గులాబీ జెండా ఎగరేస్తామన్నారు కంటోన్మెంట్ లో గులాబీ పార్టీ అజయ శక్తిగా ఉందని రావులు రెడ్డి తెలిపారు ఏ పార్టీ నుంచి ఎవరు పోటీ చేసినా కంటోన్మెంట్ లో ఎగిరేది గులాబీ ఆయన స్పష్టం చేశారు ప్రజలంతా బీఆర్ఎస్ కు ఉన్నారని కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు చక్కుల మహేష్ రెడ్డి తెలిపారు గారిని ముప్పై సంవత్సరాలు రాష్ట్ర నందిత గారిని కూడా అయితే భారీ మెజార్టీ గెలిపిస్తాము మిమ్మల్ని కూడా అతి భారీ మెజార్టీతో గెలిపిస్తామని ఈ సమూహంగా తెలియజేస్తున్నాము మరి అన్నగారు ఒక వారి యొక్క స్పీచ్ డెఫినెట్గా వారి యొక్క మార్గాలు అన్ని కూడా చెప్పారు మాకు మరి రాను ఎలక్షన్లు కూడా మా కార్యకర్తలు కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు వాడి వాళ్ళ నుంచి డెఫినెట్గా పోయించారి ఇచ్చిన మెజారిటీ కన్నా కూడా ఇంకెక్కువ కూడా తెప్పించారు మన అందరూ కూడా ప్రమాణం చేశారు మీరు కూడా మీ యొక్క సూచనలు మీ యొక్క మెసేజ్ ఇస్తే బాగుంటుందని విధంగా మాట్లాడచ్చు లేదా మీరు అందరూ కూడా డాడీతో ఉంటూ థర్టీ ఇయర్స్ నుండి డాడీ కంటిన్యూస్గా గెలవడానికి కారణం లేదే మీరు మీ సపోర్ట్ మీ సపోర్ట్ సపోర్ట్ని డాడీ ఇస్తూ ప్రతి ప్రతి టౌన్లో గెలిపించాను ధ్యానం ఏ నప్పటి నుండి చిన్నతో మీరు అలాగే ఉంటూ లాస్ట్ టైం లో మీరు భారీ మెజారిటీ ఇచ్చారు మాకు వార్డ్ వన్ వార్డ్ టూ వార్డ్ త్రీ చాలా హైయెస్ట్ మెజారిటీ వచ్చింది మేము దీనికి చాలా రుణపడి ఉంటాను మీరు మేము వచ్చినా రాకపోయినా ఎన్నో ఏరియాస్ మేము కవర్ చేయలేకపోయాము కానీ మీరు సొంతంగా చాలామంది మీ అంతటా మీరే మీరు రాసేవాడిని రాలేకున్నా కానీ ఎన్నో ఏరియాస్ కవర్ చేశారు హైసరెడ్డి గారు చెప్పారు మాకు థ్యాంక్ యూ సో మచ్ కూడా మీరు అలానే కొనసాగిస్తారని కోరుకుంటున్నాను చిన్న తర్వాత తన టికెట్ నాకు ఇచ్చాను మీ అందరి సపోర్ట్ నాకు అలానే ఉంటుందని నేను కోరుకుంటున్నాను సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గ పరిధిలోని నూట యాభై వార్డుకు సంబంధించిన బీఆర్ఎస్ సమావేశం జరిగింది కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేత్త మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి సతీమణి రాగిడి రజనీ లక్ష్మారెడ్డి కుమార్తె మౌన్కారెడ్డితో పాటు కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ రావుల్ శ్రీధరెడ్డి మాజీ కార్పొరేటర్ ఆకుల రూపాహరి సీనియర్ నాయకులు హరి ఈ సమావేశంలో పాల్గొన్నారు సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకంలోని పలు వార్డులలో అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి ఒకటో వార్డు మొదలుకొని ఎనిమిదో వాటి వరకు అలాగే నూట యాభై డివిజన్లను వేడుకలు నిర్వహించారు ఈ వేడుకల్లో మాజీ మంత్రి మల్లారెడ్డి ఎమ్మెల్యే మరి రాజశేఖర రెడ్డి మల్కాజ్గిరి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి రాగడ్ లక్ష్మారెడ్డి పలువురు పాల్గొన్నారు సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం వార్డు ఎనిమిది పరిధిలో ఎమ్మెల్యే మరి రాజశేఖర రెడ్డి మల్కాజ్గిరి బిఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి రాగిడ్ లక్ష్మారెడ్డి కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత సాయన కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జక్కుల మహేశ్వర రెడ్డి బోర్డు మాజీ సభ్యులు లోకనాథం కార్పొరేటర్ శాంతిరెడ్డి స్థానిక బీఆర్ఎస్ అధ్యక్షులు రవికుమార్ పర్యటించారు బల్లారం పార్క్ లో వాకారులతో భేటీ అయ్యారు గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ కార్యక్రమాల గురించి వివరించారు బీఆర్ఎస్ తోనే ప్రజలందరికీ న్యాయం జరుగుతున్నారు కారుకు ఓటేసి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి రాగిడ్ లక్ష్మారెడ్డి బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత సాయనను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు తాడిపత్ర నియోజకర్ కాంగ్రెస్ అసెంబ్లీ అభ్యర్థి గుజ్జల నాగిరెడ్డి యాడికిలో ముమ్మరు ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తొమ్మిది గ్యారంటీ పథకాలు అమలు చేస్తామని గుజ్జల్ నాగిరెడ్డి తెలిపారు ఈ కార్యక్రమంలో నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు

పదిహేడు పాయింట్ ఏడు టీఎంస్ నీళ్ళు రావాల్సి ఉంటే ఈరోజు వచ్చింది పదిహేను టీఎంస్ నీళ్ళు దానివల్ల పిఎం పంపింగ్ ఎక్కడికి చేయాలి ఛానల్ వస్తాయా యాటిపాడలు వస్తాయా ఏ దానికి తర్వాత ఈ విధంగా ఆ ఎస్ఎల్సి వాటర్ కూడా అంతే ఏ దాని మీద వాటర్ మీద మన పోరాటం అనేది లేదు సరిగింది ఇక ఎన్సేఫ్ ఉన్నా టోటల్ ఈ మత్తు పదార్థాలు మా ఈ ధర్మాలకు దగ్గరిపోయాడంత దగ్గర దగ్గర ఈ బ్రాజిల్ అసలు ఇది అది దాన్ని మొత్తం తీసేస్తానని చెప్పేసి ఈ బస్సు యాభై యాభై కోట్లు ఖర్చు పెడతా ఉన్నాడు దాని మీద వచ్చారు కానీ ముప్పై రెండు వేల కోట్లు మాత్రమే వస్తా చెప్తాడు కానీ ఈ విధంగా ఎంతమంది మీద వాళ్ళు మేదవాళ్ళు పనిచేసే అంతా కూడా సర్ణాశనంతో అంటారు లంగ్స్ దెబ్బతిని అన్ని ఇంకా రోడ్లు చూస్తే భయంకరంగా ఉన్నాయి ఈ కోట్లు బ్యాంకు నుంచి రుణం తీసుకొస్తే మూడు వందల కోట్లు లేదు చూస్తే ఏడు వందల కోట్లు చేసినారు ఎక్కడ రోడ్లు వేయలేదు ఏమీ వేయలేదు ఇలాంటి పరిస్థితుల్లో సర్మిలా వేయడం ఇవన్నీ గమనించే ఈరోజు వచ్చేసి ఏ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షులుగా బాధ్యతలు తీసుకొని వాళ్ళన్నా ఏం తప్పు చేస్తున్నారు అనేది తెలుసుకొని ఈవెన్ ఒక రాజధాని లేని మనం మూడు రాజధానులు అంటారు ఆ రాజధాని కంటిది లేదు ఏమి ఇంతవరకు ఐటీ కంపెనీలు ఐటీ కంపెనీలు లేదు యువత అంతా సర్వనాశనం అయిపోయింది ఇంకో లీడర్సా డీఎస్ఆ అని చెప్పడం తప్ప అంత అందరినీ సర్వాలి రైతులు అయితే ఈ రోజు వచ్చేసి రైతు భరోసా కేంద్రం కింద ఇస్తున్నా అది ఇస్తున్నా ఇది అంటే ఏం ఇచ్చేది ఆరు వేలు బోర్డు ఇచ్చేది కిసాన్లు ఇస్తాడు ఇంకా ఈయన ఇచ్చేది ఏడు వందలు ఏడు వేల ఐదు వందలు అంతకే పదకొండు వేల ఐదు వందలు రైతు అంటే ఎవరు దేశానికి వెళ్ళకంటే అంటాడు అటువంటి వాడే అటువంటి వాళ్ళను పూర్తిగా అప్రమత్తం చేసి వాళ్ళు వదిలేసినాడు ఇవన్నీ వదిలేసాడు కాబట్టి చెర్మిలా మేడం నాయకత్వం అయ్యింది ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా ఎందుకు ప్రత్యేక హోదా కొద్ది కనీసము ఈ చంద్రబాబు అన్న ఏమన్నా చేస్తే చేసుకో చేస్తాడనుకుంటే ఒక్క ప్రతి సంవత్సరం ఇరవై కోట్లు ఇవ్వాలి ఇరవై వేల కోట్లు ఇవ్వాలి బిల్డింగులకు ఒక పైసా ఇవ్వలేదు కూడా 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 పరిస్థితి పరిస్థితి శ్రీ నెల్లూరు జిల్లా ఆత్మకూరు పురపాలక సంఘం చైర్పర్సన్ గోపవరం వెంకటరమణ టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు ఆత్మకూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనంద రామనారాయణ రెడ్డి వారికి పార్టీ కండువ కప్పి సాధారణంగా ఆహ్వానించారు ఆత్మకూరు మండలం నాగుల్పాటు గ్రామంలో జరిగిన ఎన్నికల ప్రచారంలో చైర్పర్సన్ తో వైస్ చైర్మన్ సర్దార్ మరో నలుగురు కౌన్సర్ కూడా వైసీపీని వీడి టీడీపీలో చేరారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతోనే అనేక మంది నేటి తెలుగుదేశంలో పార్టీలో చేరుతున్నారని అలాంటి వారిని మనసారా ఆహ్వానిస్తున్నామని తెలిపారు వైస్ చైర్మన్ గోపాలం వెంకటమ్మ మాట్లాడుతూ ఆత్మకూరు అభివృద్ధి జరగాలంటే ఆనందంతోనే సాధ్యమని తామంతా ఆనం వెంటే నడుస్తామని తెలిపారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కార్యకర్తలు ప్రజలు పాల్గొన్నారు ఉండి ప్రజాప్రతినిధులుగా ఎంపిక కాబడి రెండు సంవత్సరాల తమ పరిపాలన ఏ విధంగానూ ప్రజలకు మేలు చేయలేకపోయింది సామాన్య ప్రజలకి మేమెవరం అండగా ఉండలేకపోయాం నిధుల కొరత మా అధికారాలు కూడా మాకు లేని పరిస్థితి ఆత్మకూరు మున్సిపాలిటీలో ఏర్పడింది మేము మున్సిపల్ చైర్పర్సన్గా వైస్ చైర్పర్సన్గా అలాగే కౌన్సిలర్లుగా కోప్షన్ సభ్యులుగా మేము ఎవరినో బయట వాళ్ళని ఆశ్రయించాల్సిన దుస్థితి ఆ మున్సిపాలిటీలో వచ్చింది కాబట్టి ఇటువంటి పరిపాలనలో మేము ఇవాళ ఈ రాజకీయ పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేము మనుగడ సాగించలేం మేము ప్రధాన పార్టీ అయిన తెలుగుదేశం పార్టీలో మేము కూడా చేరి మా మనుగడ మేము కాపాడుకుంటూ రాబోయే రెండు మూడు సంవత్సరాలైనా ప్రజలకు మేలు చేయాలా ప్రజలకు సేవ చేయాలి దానికి మీతోటి కలుస్తామని చెప్పి స్వయంగా ఆత్మకూరు మున్సిపల్ చైర్పర్సన్ గోపవరం వెంకటరమణమ్మ వైస్ చైర్మన్ సర్దార్ కౌన్సిలర్ రమాదేవి గారు సోరా భాస్కర్ రెడ్డి గారు జి వేణు గారు కోఆప్షన్ సభ్యులు కొత్తపల్లి రమేష్ గారు వీళ్ళందరూ కూడా ఉన్నటువంటి పార్టీలో న్యాయం జరగలేదు ఉన్నటువంటి పార్టీలో ప్రజలకి న్యాయం చేయలేకపోతున్నాం మా మీద పెత్తనాలు ఎక్కువైనాయి బయట వాళ్ళు వచ్చి మమ్మల్ని ఒత్తిడి చేస్తున్నారు మా పరిపాలనలో వాళ్ళు ఎక్కువ చొరవ తీసుకుంటున్నారు మేము మా వార్డుల్లో కానీ మా ప్రాంతాల్లో కానీ ప్రజలకు సేవ చేయలేకపోతున్నాం కాబట్టే మేము ఇవాళ తెలుగుదేశం పార్టీతో కలిసి మీతోటి నడిచి రేపు తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరిన్ని నిధులు మాకు సమకూర్చి ఆత్మకూరు అభివృద్ధిలో మేము కూడా ముందుండి పనిచేసే విధంగా మాకు సహాయం చేయండి అని చెప్పి మున్సిపల్ చైర్పర్సన్ గారు కౌన్సిలర్లు కోపరేషన్ సభ్యులు అందరూ అడిగిన తర్వాత వారందరినీ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి తీసుకోవడం జరిగింది వీళ్ళందరికీ కూడా పూర్తి భద్రత రాజకీయంగా కానీ సామాజికంగా కానీ సేవా దృక్పథంలో కానీ తెలుగుదేశం పార్టీ తోడుగా ఉంటుంది తెలుగుదేశం పార్టీ నాయకత్వం వాళ్ళకి అండగా నిలుస్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ మున్సిపల్ చైర్మన్ చైర్పర్సన్తో పాటు వెంకటరమణ గారు వెంకటరమణమ్మ గారితో సర్దార్ గారు రమాదేవి గారు సురా భాస్కర్ రెడ్డి గారు జి వేణు గారు కోఆపన్ సభ్యులైన కొత్తపల్లి రమేష్ గారిని మనం మనస్ఫూర్తిగా వాళ్ళని స్వాగతం పలుకుతున్నాం తెలుగుదేశం పార్టీలో వాళ్ళని సభ్యులుగా చేర్చుకోవడం అనేటువంటిది ఒక శుభ పరిణామం తెలుగుదేశం పార్టీకి ఈ నియోజకవర్గంలోని తెలియజేస్తా ఉన్నాను హైదరాబాద్ లో నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్యులుగా నరసరాపేట ఎమ్మెల్యే డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి నర్సరాపేట పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ పాల్గొన్నారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ఏ రాష్ట్రంలో లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి గ్రామాల్లో ఎంతో అభివృద్ధి చేశారన్నారు వాలంటీర్ వ్యవస్థ కూడా ఎక్కడా లేని విధంగా ప్రతి కుటుంబానికి సంక్షేమ పథకాలు అందించాలని అన్నారు ఈ కార్యక్రమంలో హైదరాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు సండే అయినప్పటికీ కూడా ఈ శాసనసభలో శ్రీనివాస రెడ్డిగా పద్ధతిగా వచ్చేసిన ప్రతి కూడా తెలియజేసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు మనం ఎన్నికలు జరుగుతున్నాం ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టం ఉంది ఏంటంటే ఈ ఎన్నిక ఒక చారిత్రాత్మక ఎన్నిక ఎందుకు చెప్తున్నా చారిత్రాత్మక ఎన్నికని మనం పెద్ద మెజారిటీతో మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే గెలుస్తుంది నలభై సంవత్సరాల తెలుగుదేశం పార్టీని శాశ్వతంగా

ఎంపీ గారు ఆవిర్వాదాన్ని కోరుకుంటా ఉన్నారు ఈరోజు మొట్టమొదటిగా జగన్మోహన్ రెడ్డి ఒక మంచి సచివాలయం వ్యవస్థ ఈ వ్యవస్థ దేశంలో ఎక్కడ లేదు మహాత్మా గాంధీ గారు ఆ తర్వాత ఈ దేశంలో ఎక్కడా లేని మంచి వ్యవస్థ తీసుకొచ్చి అద్భుతంగా ఈరోజు పనిచేస్తుంది వాలంటీర్ మనం చూసాం ఒక్క నెల పెన్షన్ ఇవ్వబోదేమన్నా ఈ రాష్ట్రం అంతా ఎంతమంది ఇబ్బంది పడ్డారో ఒకరోజు మార్చి ఏప్రిల్ ఫస్ట్ కదా మనందరికీ అర్థమైంది కొన్ని రోజులు కాబట్టి ఈ రెండు వ్యవస్థలు తీసుకొచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అలానే ఈరోజు ఆరోగ్య కేంద్రం విలేజ్ అద్భుతంగా ఈరోజు ప్రతి గ్రామానికి కూడా తీసుకోవాలి వీటి వల్ల ఏం లాభం జరుగుతుందో ఒకసారి ఆలోచించి ఈరోజు పేదలకి ఉచితంగా మందులు ఇచ్చే కార్యక్రమం ఈరోజు హాస్పిటల్కి వచ్చి మరి మందులు కొనుక్కోలేని వాళ్ళు చూడాలి వాళ్ళందరికీ ఉచితంగా కార్యక్రమం ఉచితంగా ఈరోజు మందులు ఇచ్చే కార్యక్రమం అద్భుతంగా పేదవాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు అలానే రైతు భరోసా కేంద్రం చాలా అద్భుతంగా

నర్సరాపేటలో స్థానిక పట్టాభి రామస్వామి కళ్యాణ మండపంలో టీడీపీ ఆర్యవయసులు ఆత్మీయ సమావేశం జరిగింది ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా నర్సరాపేట పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి లావశీకృష్ణ దేవరాయలు జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ యాదవ్ నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి చదవడ అరవిందబాబు జనసేన పార్టీని ఈశ్వర్కి ఇన్ఛార్జ్ సయ్యద్ జలానీ రాష్ట్ర గోల్డ్ పర్సెంట్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు కపలబాయ్ కుమార్ తెలుగుదేశం సీనియర్ నాయకులు పాల్గొన్నారు ఆర్యభైసులు పిలుపు అరవిందబాబు గెలుపు అంటూ నినాదాలు చేశారు ఈ కార్యక్రమంలో ఆర్యభైసురు టీడీపీ జనసేన బీజేపీ నాయకులు కార్యకర్తలు మహిళలు భారీగా పాల్గొన్నారు సమాజంలో కుల వివక్షత ఆర్థిక అసమానతలు సమూలంగా రూపుమాపేందుకు విద్య ఒకటే మార్గమని ఆనాడు అంబేద్కర్ తెలియజేశారని వారి మార్గం అనుసరణీయమని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ తెలిపారు జిల్లా కలెక్టరేట్లోని వశిష్ట కాన్ఫరెన్స్ నందు జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న బాబాసాహబ్ అంబేద్కర్ నూట ముప్పై మూడో జయంతి మహోత్సవాల సందర్భంగా ఆయన చిత్రపటానికి జిల్లా కలెక్టర్ జిల్లా జాయింట్ కలెక్టర్ పోలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు ఈ సందర్భంగా మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో అందరూ సమానమేనని తక్కువ ఎక్కువ అని కాకుండా అందరికీ అన్ని హక్కులు కల్పించడం జరిగిందని కుల నిర్మూలనకు ఆయన కృషి చేశారని అన్నారు will uh, progress more and more. I also feel that the social uh, differences in Mumbai, the caste angle, of social inequality and the, the poorest of the poor communities only by the means of education they will develop, and they will also have those financial resources. in uh, this uh, practical practice. So, with this, uh, I am very, very uh, thankful to social. department for organizing this forum and all those people that participated. Thank you. Tapa Jarutnai, I mean, we should do that. So, uh, so we are a bit surprised uh, with those issues. Ask. Awesome. We suppose about country law discrimination. Uh, रखर कंटिव सो अड स्टील दोशल जस्टिस सोशल इक्वालिटी सोशल इनजस्टिस चाल होता है सोसईटी सो डेफ सपोज बी एच्युशन बी मोसईटी चूस त्री थौज फोर थोड़ा वाय ड्रिंकिंग वायुरे वायु चल रहा है सोशल

एट इज़ व्हाट यू नो बेसिकली ये हमें कर रहे हैं यू नो सराइज़ टाइम नाउ ईरोज़ वर्षों से चारा रेट पे चारा चारा नहीं सोचा है यार यार क्यों ना పశ్చిమ గోదావరి జిల్లాలో పుట్టినరోజు సందర్భంగా నిరుపేదలకు ఆహార పానీయాలను అప్పల స్వామి పంపిణీ చేశారు ఈ సందర్భంగా పుట్టినరోజు అందరూ జరుపుకుంటారు కానీ కొంతమందికి మంచి మనసు ఉంటుంది అలా స్వామి పుట్టినరోజు వేడుకను స్వచ్ఛంద సేవ సంస్థలు జరుపుకున్నారు ఈ పుట్టినరోజున నిరుపేదల మధ్య జరుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉందని ఆయన అన్నారు 何だ లైన్ గెలిపోలాగా లైన్ గెలిపో వెళ్ళి ఎదురుకొండి వెళ్ళి ఎదుర్కొండి వెళ్తే ఎక్సెంట్ చేస్తారు హే బీ డిసిషన్ నమస్కారం